Hello friends, మీరు చూస్తున్నారు jishu farms, నేను మీ సతీష్ అండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో lucky draw పెడతానని మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఇప్పుడు వరకు మన ఛానల్లో వచ్చేసి lucky draw అనేది ఇప్పుడు దాకా పెట్టలేదు. సో ఫస్ట్ టైం ఈ పచ్చకాకనైతే మన బ్రీడింగ్ సెక్షన్కి వాడుకోవచ్చు, అలాగే దీన్ని వచ్చేసి పందెం కూడా కట్టుకోవచ్చు అండి. సో దీన్ని వచ్చేసి దీని వివరాలు, అలాగే lucky draw ఎప్పుడు తీస్తున్నాం, అలాగే టోకెన్ కాస్ట్ ఎంత, ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. లేదంటే మీరు లక్కీ డ్రాలో ఎలా పాల్గొనాలో మీకు అయితే అర్థం కాదండి. వీడియో కొంచెం చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతేనే, మీకు నచ్చితేనే, ఇంట్రెస్ట్ ఉంటేనే లక్కీ డ్రాలో పాల్గొనండి. దీని వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి కోడి పచ్చకాకండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి కోడి పచ్చకాకి. అలాగే దీని బరువు వచ్చేసి 3.5 కేజీల దాకా ఉంటుందండి. ఇది వచ్చేసి మన జాతిలో కోడిపుంజే, చాలా దూరం నుంచి అయితే తెచ్చాం దీన్ని. దీని హైట్ వచ్చేసి 23 దాకా ఉంటుందండి. ఇది బ్రీడింగ్ అంటున్నానని బ్రీడింగ్ అని కాదు, చెప్పాను కదా మీకు ఆల్రెడీ పందెం కూడా కట్టుకోవచ్చు దీన్ని. ఇది ఆల్రెడీ 3 టైమ్స్ విన్నర్ అండి. ఇది చూడండి మీరు కోడిపుంజి మొత్తం అంతా కూడా, దీంట్లో అసలు ఏ మాత్రం కంప్లైంట్ అయితే లేదు. మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి నేను చెప్తానే ఉన్నాను కదండి. ఎడమ పక్క కన్ను అయితే లేదండి దీనికి, అదే ఇబ్బంది. ఎడమ పక్క కన్ను అయితే లేదు, అదొకటే. ఇది బ్రీడింగ్ సెక్షన్కి వాడుకోవచ్చు, పందెం కూడా కట్టుకోవచ్చు అండి. సో దీన్ని అయితే మీకు ఆల్రెడీ చూసారు కదా, మన దొడ్లో అవుట్పుట్ ఆల్రెడీ దీనిది అవుట్పుట్ అనేది మన ఎర్రపెట్ట పిల్లలు ఉన్నాయి కదా, దాని వచ్చేసి ఇయ్యనండి. సో చూస్తున్నారు కదండి, ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చితేనే ఖచ్చితంగా లక్కీ డ్రాలు అయితే పాల్గొనండి. ఇంకా lucky draw వివరాలు, lucky draw టోకెన్ వచ్చేసి నేను 150 రూపాయలు అయితే పెడుతున్నానండి. చాలా మంది మనకు కామెంట్లు అయితే పెట్టారు, అన్న తక్కువ పెట్టండి, అన్న తక్కువ పెట్టండి అని. ఈ కోడిపుంజుకి మనకి తక్కువే అండి, 150 రూపాయలు అంటే తక్కువే. సో ఏంటంటే మనకి ఆల్రెడీ ఇంటి దగ్గర రసింగ్ అది ఉంది కదా, మీ అందరికీ ఇలాంటి మంచి కోడిపుంజుని అందజేయాలి. అందులోకి మన ఛానల్ ఎప్పుడు lucky draw కూడా పెట్టలేదండి, దానికోసం అని చెప్పి నేనైతే దీన్ని కోడిపుంజుని అయితే పెట్టడం అయితే జరుగుతుంది lucky draw. So ఈ lucky draw టోకెన్లు వచ్చేసి 6వ తారీఖు, ఇప్పుడు ఈ రోజు నుంచి 6వ తారీఖు సాయంత్రం 8 దాకా కూడా టోకెన్లు అవైలబుల్లో ఉంటాయండి. అలాగే 7వ తారీఖుని 6 కాడ నుంచి 7 ఈ లోపల మన లైవ్ అయితే ఆన్ చేయబోతున్నాం. యూట్యూబ్ లైవ్లోనే మీ అందరికీ నేను టోకెన్స్ అనేది రివ్యూ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పాల్గొనండి. మన ఛానల్ కూడా ఖచ్చితంగా కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుందండి. ఇక పేమెంట్ ఎలాగనంటే నేను ఈ వీడియో టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి మన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఛానల్ వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను స్కానర్ కానీ అలాగే లేకపోతే నెంబర్ కానీ మీకు ఏది సూటబుల్గా ఉంటే అది నేను పెడతానండి. అలా పెట్టిన తర్వాత మీరు 150 రూపాయలు దానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ కానీ లేకపోతే సారీ ఖచ్చితంగా స్క్రీన్ షాట్ కావాలి, స్క్రీన్ షాట్, అలాగే మీ పేరు, మీ నెంబరు, మీ ఊరు పేరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసినట్లయితే నేను రిసిప్ట్లో రాసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట.
సో ఇవన్నీ విన్నారు కదండి. ఖచ్చితంగా మీకు క్లారిటీగా ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. చూసి ఖచ్చితంగా మీకు ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలని ఉంటే ఖచ్చితంగా పాల్గొనండి. ఇక లక్కీ డ్రా ఇంకా కొంచెం స్పెషల్ అవ్వడానికి ఏంటంటే, ఇంతకు ముందు ఇంకా కోళ్ళు పెడదాం అని అనుకున్నా, మనకి ఇంకా అంత ఫామ్ అవ్వలేదు కాబట్టి ఫ్యూచర్లో నేను తీసుకొస్తాను ఖచ్చితంగా. ఫస్ట్ డ్రా ఫస్ట్ టోకెన్ వచ్చేసి ఏంటంటే మనకి కోడిపుంజు అయితే ఇస్తామండి. రెండోది వచ్చేసి మనం 500 రూపాయలుగా మనం క్యాష్ బ్యాక్ అయితే కొట్టేస్తాను. అలాగే మూడోది వచ్చేసి 150 రూపాయలు, అంటే టికెట్ ప్రైజ్ అనేది మళ్ళీ మళ్ళీ వెనక్కి కొట్టేయడం అయితే జరుగుతుంది. అర్థమైంది కదండి. మనం తీసేది మొత్తం 3 టికెట్లు అయితే తీస్తానండి, 3 ప్రైజ్లు అనమాట. ఫస్ట్ ఇది కోడిపుంజు, రెండోదేమో 500 రూపాయలు, అలాగే మూడోది వచ్చేసి టోకెన్ ఎంత అయితే కొట్టారో అంటే 150 రూపాయలు అనమాట. అది రిఫండ్ అయితే కొడతానండి. సో చూసారు కదండి లక్కీ డ్రా వివరాలు అయితే ఇది. కోడిపుంజు అయితే మాత్రం మీరు అన్నీ చూసుకోవచ్చు. దీంట్లో అయితే ఇది వచ్చేసి చాలా మంచిదండి. ఎందుకంటే నేను ఇంతలా చెప్తున్నాను, నేను ఆల్రెడీ అవుట్పుట్ దింపాను కాబట్టి. చిన్న ముఖం అండి, చిన్న చిలకడ, కన్ను కూడా తెల్ల కన్ను, కాళ్ళు పోటు అన్నీ చాలా బాగుంటాయి కోడిపుంజు. సో మీరు ఎవరన్నా ఇంటికాడ మేపుకుని అవుట్పుట్ దింపుకోవాలనుకుంటే మాత్రం చాలా నెంబర్ 1 అని నేను చెప్తాను. సో చూసారు కదండి, రేపటి నుంచి నేను లక్కీ డ్రా వివరాలు వచ్చేసి నేను షార్ట్ వీడియోలో మీకు చేస్తూ ఉంటాను. సో మీకు కావాల్సితే నేను ఈ రోజు నైట్ నుంచి లక్కీ డ్రా అనేది స్టార్ట్ అవుతుందండి. టోకెన్స్ అయితే తీసుకొని మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you.